మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా రైళ్లు రద్దు చేయడం అయితే జరుగుతుందన్నమాట. తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా రైలు అయితే రద్దు చేస్తున్నట్లయితే ప్రకటించారు. సికింద్రాబాద్ డివిజన్లో సికింద్రాబాద్ డివిజన్లో నిర్వహణ పనుల కారణంగా ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి ముప్పై ఒకటి వరకు కూడా పది రైళ్లను పూర్తి స్థాయిలో రద్దు చేస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపిందనమాట. రద్దు చేసిన రైలులో కాజీపేట డోర్నకల్, డోర్నకల్ కాజీపేట, డోర్నకల్ విజయవాడ, విజయవాడ డోర్నకల్, భద్రాచలం రోడ్ విజయవాడ, విజయవాడ భద్రాచలం రోడ్, సికింద్రాబాద్ వరంగల్, వరంగల్ సికింద్రాబాద్, కాజీపేట బల్లార్ష, బల్లార్ష కాజీపేట రైళ్ళు అయితే ఉన్నాయి. సో ఈ రైళ్ళన్నీ కూడా మనకి తెలంగాణలో అయితే రద్దు చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో ఈ విధంగా ఈ రైళ్ళన్నీ కూడా ప్రజెంట్ డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా అయితే రద్దు అయితే చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను.